భువనగిరానా?
యాదాద్రి భువనగిరి జిల్లా అన్న.
ఓకే సీనన్న, ఇప్పుడు నీకు 5 ఎకరాలు వాడినావు కదా మన న్యాచురల్ ప్రోడక్ట్.
అవును
మన న్యాచురల్ ప్రోడక్ట్ 5 ఎకరాలు వాడినావు కదా.
అవును.
ఇప్పుడు ఈ 5 ఎకరాలలో నీకు మొత్తం టోటల్ ఎంత వచ్చిందన్న?
ఇది పంట అంటున్నావా?
పంట మొత్తం టోటల్గా
అది 2 ఎకరాలకు 120 బ్యాగులు అయింది నాది.
2 ఎకరాలకు 120 బ్యాగులు అయినాయి. ఓకే.
ఇది ఈ రెండు ట్రాక్టర్లు లోడ్ ఫుల్ పోసుకుపోయినా మళ్ళీ ఒక డబ్బా వెళ్ళింది, మళ్ళీ ఒక మిషన్ డబ్బా వెళ్ళింది మళ్ళీ ఎక్స్ట్రా.
2 ఎకరాలకి 120 బ్యాగులు అయినాయి. ఇప్పుడు ఈ 3 ఎకరాలకి
ఈ 2 రోజులు ఫుల్ అయింది, మళ్ళీ ఒక బాడీ లెవెల్ అయింది మళ్ళీ.
అంటే బాడీ లెవెల్ అంటే 2 ట్రాక్టర్లు, అంటే బాడీ నిండంగా పైన ఒక పరదాలు కట్టి మళ్ళీ ఇట్లా ఇట్లా పైపులు పెట్టి పైకి ఇంకా నింపుతారు అన్నట్టు అందులో.
రెండు ఫుల్ అట్లా నింపుతాం, అట్లా వస్తుంది.
పరదాలు చుట్టూ రౌండ్గా పరదాలు కడతారు కదా ట్రాక్టర్ పైన.
గట్టి రెండు అయినాయి అవి.
దాంతో ఇప్పుడు అలాంటి లోడ్లు 2 అయినాయి మీకు.
రెండు అయినాయి. ఒకటి మళ్ళీ ఒక మిషన్ ఒక డబ్బా నింపుతుంది కానీ
మిషన్ అంటే మన
ఒకటి ఎక్స్ట్రా, ఒక డబ్బా ఎక్కువ.
అంటే మళ్ళీ ట్రాక్టర్ డబ్బా అయిందన్న.
ఇది మిషన్ ఫుల్గానే కాల్ చేయమా?
వరి కోసే మిషన్ డబ్బా ఎక్స్ట్రా వెళ్ళింది.
ఫుల్ అయిన కాల్ చేస్తాం కాదు ఎక్స్ట్రా.
ఆహా! అయితే ఇప్పుడు ఇది వాడిన తర్వాత ఇంత వచ్చిందన్న. వాడక ముందు ఎంత వచ్చేదన్న?
వాళ్ళకి ముందు ఇక 2 రోజుల కన్నా తక్కువ అయింది.
అన్న
2 రోజుల కన్నా తక్కువ అయ్యేది, లోడున్నర అయ్యేది.
మొత్తం 5 ఎకరాలకు.
ఈ 3 ఎకరాలకు
3 ఎకరాలకు 2 లోడ్ల
లోడున్నర తక్కువ అయ్యేది ఇంకా.
ఎంత ఇది? లోడ్న్నర ఇదా?
లోడున్నర అయ్యేది.
లోడ్న్నర ఇది. ఇప్పుడు 3 ఎకరాలకు లోడ్న్నర ఇది. ఇది వాడక ముందు. ఇది వాడిన తర్వాత 2 లోడ్ల నర అయిపోయింది.
అవును అంతే.
2 లోడ్ల నర ప్లస్ ఇప్పుడు మిగతా ఫస్ట్లో కోసిన 2 ఎకరాలకు ఎంత వచ్చిందన్న?
మరి ఆ కంకి కూడా ఒకసారి తీసి చూపించండి సార్ ఒకసారి.
120 బ్యాగులు ఇప్పుడు కాంట అయిపోయింది ఆల్రెడీ.
అంటే ఎన్ని లోడ్లు అన్నది?
అది రెండు అయింది.
అది 2 లోడ్లు. మొత్తం 5 ఎకరాల లెక్క వేసుకుంటే 4 లోడ్ల నర
అంతే
అంతే కదా అన్న?
సార్ ఒకసారి దగ్గర పెట్టండి సార్,
అంతే అంతేనా.
అంటే ట్రాక్టర్ డబ్బా కాకుండా ఆ డబ్బా పైన
ఇది చూపించండి సార్
కానీ మరి పరద కట్టిపోస్తారు మాకు.
ఒకసారి.
మళ్ళా దానికి కట్టెలు ఇట్లా కర్రలు
ఇది అప్సా వాడినది,
పైప్
పెట్టి
ఇది వాడంది,
పెట్టి పోస్తారు.
రౌండ్గా కర్రలు పెట్టి 4-5 కర్రలు
ఇది వాడిందా సార్?
ఇది వాడింది,
పెట్టి పరదాలు కట్టి పోస్తారు పైకి మళ్ళా.
ఇది వాడిందంటారు, ఇది వాడలే సార్?
అట్లా అట్లా.
ఇది వాడలేదు.
దానివల్ల దాంతో 4 లోడ్లు అయినాయి ప్లస్ ఒకటి 4 లోడ్ల నర, అంటే 4.5 లోడ్లు అయినాయి
చూడండి ఒకసారి మీరే దగ్గర చూడండి, మీకు దగ్గర చూపిస్తాను కెమెరా. ఎంత తేడున్నదో వరి గింజలు కూడా కొంచెం బాగా apsa80 వాడింది,
అవును
అన్న. ఇప్పుడు
బాగా లావు ఉన్నాయి. apsa80 వాడనటువంటి గింజలు వచ్చేసి సన్నగా ఉన్నాయి, అందులో తాళ్ళు బాగున్నట్టు కనబడుతుంది.
మరి నువ్వు ఏం చెప్తున్నావు అన్న? మరి రైతులకు ఏం చెప్తావు మన ప్రోడక్ట్ గురించి?
అది తక్కువ పొడుగు కూడా తక్కువ ఉంది.
వాడాలి. వాడితే మనకు పెట్టుబడి తక్కువ వస్తుంది, మనకు పంట ఎక్కువ వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇక్కడ ఎక్కువ గింజలు కనబడుతున్నాయి apsa80 వాడిన దాంట్లో.
అంటే ఇప్పుడు నీకు ఎంత పెరిగినట్టు అన్న దిగుబడి?
కాబట్టి ఏం చెప్తారు సార్ ఇప్పుడు మనకు రైతులకి?
దిగుబడి ఒక మొత్తం కలిసి 30-40 వేలు పెరిగింది.
తప్పనిసరిగా వాడండి.
మొత్తం 30,000 దాకా పెరిగింది.
ముఖ్యంగా ఏంది అంటే దీన్ని మనం ముందు ఏదైతే డిఏపి 20-20 బస్తాలు తెచ్చుకుంటామో అప్పుడే తెచ్చుకొని ఉంచుకొని
అంటే నీకు ఎక్స్ట్రా ఎంత వస్తుంది అన్న ఇప్పుడు 5 ఎకరాలలో ఎన్ని లక్షలు వస్తాయి నీకు మొత్తం టోటల్?
ఇది కాంట అన్న, ఇది కాంట తెలుసు.
నాణ్యమైనటువంటి మనకు.
అందాదా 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 చెప్పన్న. ఒక 2-3 లక్షలు వస్తాయా?
అందాదంటే ఒక
3-4 లక్షలు వస్తాయా?
2 పైన వస్తాయి అన్న, 2 పైన వస్తాయి
రెండు పైన వేసుకున్నా కూడా ఇది వాడక ముందు మీకు 1.5 లక్ష ఏమో వచ్చేది అనుకుంటా.
అంతే. రెండు లోపు, రెండు లోపే
రెండు లోపే వచ్చేది. అంటే ఇప్పుడు వాడుకుంటే 1 లక్ష రూపాయలు ఎక్కువ వచ్చిందంటావా?
అంతే. లక్ష రాకుండా 50 అయితే పక్క,
1,50,000?
50 అయితే పక్కన, లక్ష రాకున్నా
50,000 అయితే ఎక్స్ట్రా వచ్చిందంటావు.
అంతే.
అంటే అక్కడికి కూడా 50,000 అంటే అది కూడా చిన్న అమౌంట్ కాదు కదన్న.
మా పెద్ద మాట, చిన్న ఎందుకైతే
మంచి దిగుబడి అన్నట్టే అది.
మామూలు విషయం కాదు అది.
మామూలు విషయం కాదు 50,000 అంటే.
అవును మరి
ఇప్పుడు మీకు సీనన్న, మీకు ఏమైనా పెట్టుబడి తగ్గిందా?
తగ్గింది.
పెట్టుబడి తగ్గింది. దీన్ని ఇప్పుడు దీన్ని వాడుకున్నందుకు ఇంకేమన్నా మందుల ఖర్చు ఇంకెక్కువ అయిందా నీకు? మందులు కానీ పిండి కట్టలు, మందు కట్టలు కానీ?
ఎక్స్ట్రా వేరే వేరే ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే.
ఏం కాదు. అంటే మందు కట్టలు తగ్గింది.
తగ్గింది.
ఏమన్నా కలుపు కూళ్ళు తగ్గినాయన్న? కలుపు కూలీల ఉంటుంది కదా
కలుపు ఒక్కసారి స్ప్రే చేస్తే కదా అంతే, ఇక మళ్ళీ ఏమి ఎక్కువ కూలి కలుపు మంది మనుషులు పెట్టక స్ప్రే చేస్తే ఇది కలిపి స్ప్రే చేసిన అంతా అయిపోయింది.
అన్న.
ఏం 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 కలుపు మనుషులు ఏం పెట్టలే,
ఇది వరకు ఎప్పుడన్నా వాడినావా అన్న ఈ ప్రోడక్ట్ నువ్వు?
వాళ్ళు ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం.
అవును,
మీరు నాకు ఎలా పరిచయం అయ్యారన్న?
నేను యూట్యూబ్ చూసి.
యూట్యూబ్లో చూసి నాకు కాల్ చేసారు.
అవునవును,
నాకు కాల్ చేయడం ద్వారా మీకు ప్రోడక్ట్ ఎట్లా పంపించిన అన్న నేను?
నువ్వు మన పోస్ట్లో పంపించిన, భువనగిరికి వచ్చింది.
పోస్ట్ అంటే డిటిడిసి కొరియర్.
భువనగిరి మా డిస్టిక్ మా దగ్గరికి లేదు సార్ కొరియర్ అని మనం భువనగిరి పంపించాం.
నేనే ఫస్ట్ ప్రోడక్ట్ పంపించిన అన్న. మీరే ఎట్లా, నేను ఎలా పంపించిన మీకు? మీరే
డబ్బులు ఫస్ట్ మేమే కట్టిన తర్వాత 3 రోజులకు వచ్చింది.
ఫోన్పే చేసారు మీరు నాకు.
అంతే, ఫోన్ పే 3 రోజులకు మెటీరియల్ వచ్చింది.
నేను ఆర్డర్ పెట్టేసిన 3 రోజులలో మీకు కొరియర్ వచ్చేసింది అక్కడికి.
వచ్చి మెటీరియల్ వచ్చేసింది.
ఇప్పుడు చెప్పిన విధానం, ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పే విధానంలో వాడిరా అన్న, మీకు ఇష్టం వచ్చినట్లు వాడిరా
లేదు లేదు, మీరు నేను ప్రతి టైంకి ఫోన్ చేసి ఎట్లా వాడా, ఏ మందు ఏది వాడినా ఫోన్ చేసి వాడినా, ఫోన్ చేసి మేము వచ్చాను.
అన్న? అన్న నా సలహాలు తీసుకున్నందుకు మీకు బెనిఫిట్ మేలు జరిగిందంటారా? ఏదన్నా లాస్ అయ్యారంటారా?
మేలే వచ్చింది, మేలే జరిగింది, లాస్ ఏం లేదు.
ఎందుకంటే మనం రైతులం అన్న, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఎందుకంటే మనం అబద్ధం ఆడొద్దు. ఎందుకంటే కోట్ల మంది వేల మంది రైతులు ఏపీ తెలంగాణలో ఉంటారు కనుక రైతులందరూ బాగుపడాలనే ఉద్దేశంతో నేను ఇది చెప్తున్నా.
మా లాస్ ఏం లేదు.
కాబట్టి నువ్వు చెప్పే, ఇప్పుడు మీరు చెప్పే ఫీడ్బ్యాక్ కొన్ని వేల మంది రైతులు వింటారు ఇది.
అవును
కాబట్టి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం, వాళ్ళు నష్టపోతారు కదా రైతులు.
అవును,
కాబట్టి ఈ ప్రోడక్ట్ను మనం మరి ఎలాంటి ఇప్పుడు రైతుల దగ్గర మనం తీసుకెళ్ళచ్చా అన్న, మరి చెప్పచ్చు అంటారా నేను దీని గురించి?
తీసుకోవచ్చు.